Nizamabad జిల్లా కేంద్రంలోని ఉషామయూరి మల్టీప్లెక్స్ థియేటర్లో లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో షార్ట్ ఫిలింల ప్రదర్శన నిర్వహించారు. న్యాయ సేవాధికార సంస్థ పనితీరును వివరిస్తూ చట్టాలపై ప్రజలలో అవగాహన పెంపొందించేందుకు, అన్యాయాలు, మోసాలకు గురైన సందర్భాలలో న్యాయ సహాయం ఎలా పొందాలనే అంశాలను వివరిస్తూ రూపొందించిన షార్ట్ ఫిలింలను శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఉషామయూరి మల్టీప్లెక్స్ థియేటర్లో ప్రదర్శించారు. జిల్లా జడ్జి సునీత కుంచాల నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ముఖ్య అతిథిగా విచ్చేయగా, పోలీస్ కమిషనర్ కలమేశ్వర్, ఇతర అధికారులు, న్యాయవాదులు, వివిధ శాఖల అధికారులు, వివిధ వర్గాల వారు పాల్గొని ఎంతో ఆసక్తిగా షార్ట్ ఫిలింలను తిలకించారు. సైబర్ నేరాలు, బాల్య వివాహాలు, మానసిక రుగ్మతలకు సరైన చికిత్స చేయించకుండా మూఢనమ్మకాలతో ముడిపెట్టడం, బాలికల విద్యకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన ఆవశ్యకత తదితర అంశాలను ఎంతో అర్థవంతంగా స్పృశిస్తూ సీత కథ, వల, ముందడుగు, గెలుపు, మలుపు, మనోవ్యాధి, జోజో పాపాయి శీర్షికలతో రూపొందించిన తక్కువ నిడివి కలిగిన ఫిలింలైనప్పటికీ ఆలోచింపజేశాయి. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మాట్లాడుతూ సామాజిక స్పృహతో వివిధ వర్గాల వారిని చైతన్యపరిచేందుకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ క్రియాశీలకంగా వ్యవహరిస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుందని అభినందించారు. జిల్లా జడ్జి సునీత కుంచాల మాట్లాడుతూ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో రూపొందించిన షార్ట్ ఫిల్మ్ ప్రదర్శనను రాష్ట్ర స్థాయిలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి లాంఛనంగా ప్రారంభించగా, ప్రాంతీయ స్థాయిలో మొట్టమొదటగా నిజామాబాద్ జిల్లాలోనే వీటిని విడుదల చేయడం జరుగుతుందన్నారు. పోలీస్ కమిషనర్ కలమేశ్వర్ మాట్లాడుతూ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నేటి సమాజంలో డిజిటల్ నేరాలు పెరిగిపోయాయని, వాటి పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేలా షార్ట్ ఫిల్మ్ రూపొందించడం ఎంతో గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో జడ్జి పద్మావతి, నగరపాలక సంస్థ commissioner Makarand, ASP Seshadri Reddy, trainee IPS Chaitanya Reddy, short ఫిలింలకు దర్శకత్వం వహించిన సాయి ప్రసాద్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
వసతులు కల్పించడమే పోక్సో చట్టులైన బాల బాలిక.
ఒక 70 ఏళ్ల వ్యక్తి అందరికీ ఉచితంగా బుక్స్, పెన్స్, పెన్సిల్స్ ఇలాంటివన్నీ ఇస్తున్నాడు.
ఎందుకు అలా భయపడుతున్నావు? నీ కోసం ఇన్ని చేస్తున్నా. నా
అని చెప్పేసరికి అమ్మ కూలబడిపోయింది.
భయపడకుండా చెప్పు.
ట్యూషన్ సార్ నన్ను
అమ్మా, నేను అక్కడికి వెళ్ళి ఈ లెటర్ చూపిస్తే నేను జాయిన్ చేసుకుంటారు, హాస్టల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు.
ఉంది. ఉచిత న్యాయ సహాయం కానివ్వండి, చట్టాలపైన ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు అడిగి అక్కడ తెలుసుకోవచ్చు.
నేటి ఆదర్శ పౌరులు.
నా ప్యాంట్ విప్పాడు అని చెప్తున్నాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆ తర్వాత చెప్పడానికి ఆ బాబుకు కూడా చేత కావట్లేదు. అంటే
కూడా లాస్ట్ పర్సన్ వరకు మోటివేట్ చేసి వాళ్ళ పిల్లల్ని చదువు వైపు మళ్లించే ప్రయత్నం మేము చేస్తున్నాం.
గిరిజన గ్రామాల్లో మూఢనమ్మకాలతో ఆడపిల్లల్ని బాల్య వివాహాలు చేసి అంధకారంలో నెట్టే ఆ ఆచారం మాసిపోయే రోజులు వచ్చాయన్న నమ్మకం కలిగింది. మా గిరిజన గ్రామాలు మన న్యాయ సేవాధికార సంస్థకి
అదేవిధంగా పబ్లిక్లో ఖచ్చితంగా ఏదైతే మనకి యాక్ట్స్ అనేవి ఉన్నాయో ప్రజలకి ఉపయోగపడేవి, సో వీటి గురించి పబ్లిక్లో చాలా తక్కువ అవగాహన ఉంది అనే ఉద్దేశంతో ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేది తీయడం జరిగింది. సో దీంట్లో మనకి డిఫరెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్, అదేవిధంగా అఫీషియల్స్ అందరు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మనకి సాయి ప్రసాద్ గారు కూడా చెప్పేది ఏమంటే ఇవన్నీ కూడా మనకి ఫ్రీగా, అంటే ఫ్రీ యాక్సెస్ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా అందరికీ పబ్లిక్ అందరు కూడా ఇది యాక్సెస్ లో ఉంచడం జరుగుతుంది. సో that ఎవరైనా కూడా దీన్ని వాచ్ చేయొచ్చు. సో మనకి మన జిల్లాలో ముఖ్యంగా మన స్టేట్ లో కూడా ఇది స్టేట్ లెవెల్లో లాంచ్ అయింది. ఇది మన జిల్లాలో ఫిల్మ్ చేయడము, ముఖ్యంగా మన ఆఫీసర్స్ అందరూ కూడా మంచి కమిట్మెంట్ తో దీంట్లో పాల్గొనడం అనేది చాలా అభినందించాల్సిన విషయము. ఇంత కష్టపడి ఇన్ని ఇనిషియేషన్స్ తీసుకుంటున్నారు, వీటన్నిటిని కూడా ప్రజల్లో రీచ్ అయ్యే విధంగా కూడా మనము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇన్వైట్ చేసినందుకు డీజే మేడం గారికి కృతజ్ఞతలు. Thank you.
First regional launch అనేది మన నిజామాబాద్లోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచే రీజనల్ లాంచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజు మనకి ఈ షార్ట్ ఫిల్మ్ అనేది ఇక్కడ థియేటర్లో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ థియేటర్ ఇచ్చి, అంటే ఇక్కడ షార్ట్ ఫిల్మ్ ప్లే చేయడానికి మనకి థియేటర్ ఇచ్చి సహకరించిన theatre owners madam and sir ఇద్దరికి నేను స్పెషల్ thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా రాత్రంతా కూడా ఈ థియేటర్లో ఈ డౌన్లోడింగ్ ఇదంతా చేయడం జరిగింది. సో అలాగే ఈ ప్రోగ్రామ్కి అప్పుడు షూటింగ్ అప్పుడు కూడా, అంటే షార్ట్ ఫిల్మ్ తీసేటప్పుడు కూడా కలెక్టర్ గారి నుంచి కానివ్వండి, కమిషనర్ గారి నుంచి కానివ్వండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే మొత్తం జిల్లా నుంచి, అలాగే మన ప్రతిమారాజు మేడం కానివ్వండి, ఎవరైతే మేము సపోర్ట్ అడిగామో అందరి దగ్గర నుంచి చాలా మంచి సపోర్ట్ వచ్చింది. దానివల్లే ఈ ఫిల్మ్ చాలా బాగా వచ్చిందని అందరూ అంటున్నారు. అంటే పూర్తి ఫిల్మ్ మేము కూడా ఇంకా చూడలేదు, ఇదే ఫస్ట్ ఆ 15 minutes short film ఏదైతే ఉందో అది ఇప్పుడే మీతో కలిసే మేమందరం కూడా చూడబోతున్నాము. ఫిల్మ్ అయితే చాలా బాగా వచ్చింది అంటున్నారు. ఈ ఫిల్మ్ని అంటే అన్ని థియేటర్స్లో స్ప్రెడ్ చేసి విక్టిమ్స్ అంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకి, తల్లిదండ్రులకి అందరికీ అవగాహన కల్పించడం కోసమే ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్ని తీయడం జరిగింది. కాబట్టి ఈ షార్ట్ ఫిల్మ్స్ తీసి అంటే చాలా శ్రమపడి ప్రజల అవేర్నెస్ కోసం ఇంత వర్కౌట్ చేసిన సాయి ప్రసాద్ గారికి మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ ప్రోగ్రాం గురించి వివరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఏ సమస్యలు ఉన్నా కానీ మళ్ళీ తిరిగి మా లీగల్ సర్వీస్ అథారిటీకి వచ్చే ప్రయత్నం ఈ ఫిలిమ్స్, షార్ట్ ఫిలిమ్స్. నా జర్నీ ఈ లీగల్ సర్వీస్ అథారిటీతో 15 ఏళ్ళగా పైన ఉంది ఇక్కడ. సో నాకు చాలా మటుకు విషయాలు లోనుగా తెలుసు కాబట్టి దీన్ని ఎంత ఎఫర్ట్ చేసి ఇంకా ఫర్దర్గా పబ్లిక్లో తీసుకుపోయే బాధ్యత అందరికీ ఉంది. పర్టికులర్లీ నేను మీడియాలో ఉన్నాను 45 ఇయర్స్గా. So my request to all the media persons local in the district కూడా ఏంటంటే, దీన్ని ఈ లీగల్ సర్వీస్ అథారిటీకి ఒక స్పేస్ క్రియేట్ చేయాలి. అది కొంచెం అది ఇంకా అంతవరకు రీచ్ కాలేదు. మామూలుగా డిస్ట్రిక్ట్స్లో కొంచెం అవేర్నెస్ మనం చేస్తున్నాం మన మీడియా మిత్రులందరూ, కానీ ఇంకా అగ్రెసివ్లీ వెళ్ళాలి. ప్రింట్ మీడియా కూడా ఒక ఎలక్ట్రానిక్ మీడియా, మాస్ మీడియాగా మనం ప్రజల్లోకి తీసుకెళ్తాం.
ఇప్పుడు ఈ డిజిటల్ ఎరాలో మొబైల్ ఫోన్స్లో, వాట్సాప్లో అన్ని చాలా మెసేజెస్ సర్క్యులేట్ అవుతున్నప్పుడు ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన విషయాల గురించి అవేర్నెస్ అనేది తగ్గుతుంది. అపోహల గురించి బాగా సర్క్యులేషన్ అనేది నడుస్తుంది. సో ఇట్లాంటి టైంలో గవర్నమెంట్ కూడా ముందుకొచ్చి, ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో కలెక్టర్ గారు చెప్పినట్లు డిఎల్ఎస్ఏ నుంచి బాగా ఇనిషియేటివ్స్ తీసుకొని పబ్లిక్లో అవేర్నెస్ గురించి, ఏంటి తప్పు, ఏంటి నేరము, మనది సురక్ష గురించి మేము ఎటువంటి ప్రికాషన్స్ని తీసుకోవాలనే దాని మీద చాలా ఇనిషియేటివ్స్ని తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు పాక్సో అంటే అఫెన్సెస్ అగేన్స్ట్ చిల్డ్రన్ దాని మీద రెండు వీడియోస్ని కూడా ఇనాగ్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ మాదిరిగా అందరూ ఈ సందర్భంగా నేను కోరుతున్నది ఏంటంటే, ఇటువంటి అవేర్నెస్ వీడియోస్ కానీ అవేర్నెస్ మెసేజెస్ కానీ వీరందరూ సర్క్యులేట్ చేయాలి. మీరు సర్క్యులేషన్లో ఉన్నటువంటి మెసేజెస్లో అపోహలు, తర్వాత ఈ ఫాల్స్ ఫ్యాక్ట్స్ అనేటువంటి మెసేజెస్ని గుర్తించి అటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా ఈ అవేర్నెస్ ఉన్నటువంటి మెసేజెస్ని సర్క్యులేట్ చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ నేను డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ అందరికీ, డిఎల్ఎస్ఏ మేడం గారికి ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు నేను ధన్యవాదాలని తెలియజేస్తున్నాను.
ఒక్కసారి ఇదే.